ఓం నమః శివాయ. ఓం.
నమస్కారం అండి, భక్తి ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గోమతి చక్రాలను ఉపయోగించి నాలుగు సమస్యలకు నాలుగు పరిహారాలను తెలుసుకుందాం. ముందుగా ఈ గోమతి చక్రం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. గోమతి చక్రం ఒకవైపు ఫ్లాట్గా ఉండి ఒకవైపు ఉబ్బినట్టుగా ఉంటుంది. ఆ ఉపరితలం వైపు ఒక్కొక్కసారి నలుపు రంగు, ఒక్కొక్కసారి పసుపు రంగు ఇలాంటివి కూడా ఉంటాయి. ఫ్లాట్గా ఉన్న వైపు హిందీ అంకె ఏడు రాస్తే ఎలా ఉంటుందో అలాగా కనిపిస్తూ ఉంటుంది. దీనిని గోమతి చక్రం అంటారు. ఇందులో కూడా రకరకాల సైజులు ఉంటాయి. అలానే ఈ మధ్యన డూప్లికేటివి కూడా వస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా చూసుకొని కొనాలి. చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఈ గోమతి చక్రాలు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి అని. ఇవి పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతూ ఉంటాయి. మంచి షాపులు, కొంచెం పెద్ద షాపుల్లో తీసుకుంటే మీకు మంచి క్వాలిటీ దొరుకుతుంది. అయితే ఇప్పుడు మనం గోమతి చక్రాలను ఉపయోగించి నాలుగు సమస్యలకు నాలుగు పరిహారాలను తెలుసుకుందాం. ఇందులో మొదటిది మనందరికీ అవసరం, లక్ష్మీదేవి కటాక్షం కోసం గోమతి చక్రాలతో ఏం చేయాలి. రెండవది, చాలామంది డబ్బు సంపాదిస్తారు, కానీ ఆ డబ్బు నిలవదు, ఏదో రకంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మన ఖర్చులు తగ్గడానికి ఏం చేయాలి? అలానే మీ వ్యాపారం చక్కగా సజావుగా సాగాలి, మంచి లాభాలు రావాలి అనుకునేవారు ఏం చేయాలి? అలానే చిన్నపిల్లలకు దృష్టి దోషాలు, దిష్టి దోషాలు కలుగుతూ ఉంటాయి. ఇలాంటి పీడలన్నీ తొలగిపోవడానికి ఈ గోమతి చక్రాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది, లక్ష్మీదేవి కటాక్షం కోసం మనం ఈ గోమతి చక్రాలతో ఏం చేయాలి? ఏదైనా ఒక మంచి శుభదినం నాడు, అంటే పౌర్ణమి నాడు కానీ లేదా ఏకాదశి, మంచి నక్షత్రాల్లో ఉత్తర, ఉత్తరాషాఢ, కృతిక ఇలాంటి నక్షత్రాల్లో శుభదినం నాడు పదకొండు గోమతి చక్రాలను తీసుకొని లక్ష్మీదేవి వద్ద శుద్ధి చేసి వాటిని పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క ఎర్రని క్లాత్లో ఉంచి చక్కగా లక్ష్మీ అష్టోత్తరంతో వాటిని పూజించి పసుపు కుంకాలు గంధం పెట్టి పూజించి పూజ అనంతరం వాటిని ముడి కట్టి ఈ పదకొండు గోమతి చక్రాలను పదకొండు స్థానాల్లో ఉంచాలి. అంటే మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ మీ పర్సులో, లేకపోతే వ్యాపారస్తులైతే వాళ్ళు ధనం దాచుకునే చోట ఉంచుకోవచ్చు. ఇలా చేస్తే మీకు తప్పకుండా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక రెండవది, డబ్బు వస్తున్నా నిలవటం లేదు. ఇలాంటి వారు ఏం చేయాలంటే ఏదైనా ఒక శుభదినం నాడు ఒక గోమతి చక్రాన్ని తీసుకొని లక్ష్మీదేవి వద్ద ఉంచి పూజ చేసి మీరు డబ్బులు పెట్టుకునే పర్సులో ఈ గోమతి చక్రాన్ని ఉంచుకోవాలి. ఇలా చేయటం వలన మీ ఖర్చు తగ్గుతుంది. ఇక మూడవది, మీ వ్యాపార స్థలంలో అంటే మీ షాపు గుమ్మం పైన రెండు గోమతి చక్రాలను ఒక ఎరుపు రంగు క్లాత్లో కట్టి ముడివేసి మీ గుమ్మానికి కడితే మీకు తప్పకుండా లాభాలు వస్తాయి, ఎక్కువ జన ఆకర్షణ కలుగుతుంది. ఇక నాలుగవది, మీ పిల్లలకు చెడు దృష్టి, నరదృష్టి ఇలాంటివి సోకాయని మీకు అనిపిస్తే ఏదైనా అమావాస్య రోజు కానీ శనివారం నాడు కానీ ఏడు గోమతి చక్రాలను తీసుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో వాళ్ళకి దిష్టి తీసి ఆ ఏడు గోమతి చక్రాలను ఎక్కడైనా దూరంగా పడేసి రావాలి. వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కుంటే మీ పిల్లలకు పట్టిన నరదృష్టి, చెడు దృష్టి తొలగిపోతాయి. ఈ నాలుగు కూడా అద్భుతమైన పరిహారాలు. మరికొన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. నమస్కారం.